పాలేరు గౌరవ మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా తలసేమియా బాధితులు ఖమ్మం జిల్లాలో బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళు కూడా మా నోటీస్కి వస్తే ఒక అకేషన్ చూసుకొని ఉపేందర్ రెడ్డి గారి బర్త్డే పేరు రేపు ఉండగా దాని సందర్భంగా చూసుకొని కావాలనే ప్రత్యేకంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. దీనికి కూడా మంచి స్పందన వచ్చింది. మేము అనుకున్న దానికన్నా డబల్ మాకు రీచ్ అయింది. తప్పకుండా కూడా ఎవరైతే మేము నిస్వార్థంగా ఈ నియోజకవర్గంలో ఉపేందర్ రెడ్డి గారి సేవ ఏ విధంగా చేశారో టీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారు కానీ మేము కానీ చేతనైనంత వరకు మాకు శక్తి ఉన్నంత వరకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు సేవ చేయడం కోసమే మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు మాకు ఇది ఎవరు పిలిచింది కాదు, చెప్పింది కాదు, మేమే తలసేమే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మాకు మనం బ్లడ్ కోసం పోయినట్టు వాళ్ళు చెప్పడం వల్ల ఈ కార్యక్రమం టేకప్ నిన్న ఈ మధ్యాహ్నం అనుకున్నాం, దీన్ని ఇమీడియట్గా టేకప్ చేయడం జరిగింది. తప్పుడు రాబోయే రోజుల్లో ప్రజాసేవకైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసేంతవరకు మీరు ఎంత నిర్బంధం పెట్టినా ఎంత పెట్టినా తప్పకుండా కూడా వాటన్నిటి కూడా నెరవేర్చడం కోసం పోరాటం చేస్తామని చెప్పి తప్పకుండా ఏదైతే ఈరోజు రక్తదాన శిబిరానికి వచ్చి రక్తం ఇచ్చిన వారందరికీ, అదేవిధంగా రక్తదాతలందరికీ కూడా, అదేవిధంగా నాయకత్వాన్ని పాలేరు నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాలేరు మాజీ శాసనసభ్యులు పెద్దలు అన్న కందాల ఉపేందర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పాలేరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి తలసేమియా వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో, బాధపడు తలసేమియాతో బాధపడుతున్నారో వారికి రక్తం ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు హెల్త్ క్యాంప్ని ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా పార్టీ మండల అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కమిటీ తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉపేందర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో గత ఐదు సంవత్సరాల్లో పేద ప్రజలకి ఏ పాలేరు నియోజకవర్గంలో ఏ కుటుంబంలో ఇబ్బంది వచ్చినా తన కుటుంబంలో ఇబ్బంది జరిగినట్టుగా భావించి ఒక కుటుంబ పెద్దగా అందరికీ సహకారం అనేది అందించడం జరిగింది. వారి జన్మదినాన్ని పురస్కరించుకొని పార్టీ కార్యకర్తలు ఈ విధంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఇప్పటికే పాలేరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా వరకు బాధపడుతున్నారు. ఉపేందర్ రెడ్డి గారిని అనవసరంగా మేము ఓడించుకున్నామనేటువంటి బాధలో ఉన్నారు. ఎట్లయితే కేసీఆర్ గారిని మర్చిపోలేని పరిస్థితిలో ఉన్నారో పాలేరులో కూడా ఉపేందర్ రెడ్డి గారిని అదే పరిస్థితిలో ఉన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ఉపేందర్ రెడ్డి గారు మళ్ళా ప్రజల దీవెన పొందుతాడనే విశ్వాసం, నమ్మకం నాకుంది. పార్టీ కార్యకర్తలు కూడా రాష్ట్ర పార్టీ ఇచ్చిన, జిల్లా పార్టీ ఇచ్చే పిలుపులలో చాలా పెద్ద ఎత్తున పాల్గొనటం, చాలా చైతన్యవంతంగా పనిచేయటం, గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కూడా పార్టీ కార్యకర్తలందరినీ కూడా వారందరినీ బాగోగులు చూసుకుంటూ పార్టీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా కంటి రెప్పలా కాపాడుకుంటూ పార్టీ నాయకత్వం అంతా కూడా పనిచేస్తుంది. రాష్ట్ర పార్టీ ఇచ్చే పిలుపు కానీ జిల్లా పార్టీ ఇచ్చే పిలుపులో కూడా పాలేరు నియోజకవర్గం కీలక భూమిక పోషిస్తుంది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక హామీలని ప్రజల పక్షాన పోరాటం చేసే క్రమంలో పాలేరు నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. కాంగ్రెస్ పార్టీని వెంటాడుతున్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి, మీరు ప్రజలకు ఏదైతే మోసం